నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం సింగరేణి పీవీకే 7 క్లెన్లో అండర్ మైన్లో కార్మికుల కోసం ఏర్పాటు చేసిన మ్యాన్ రైడింగ్ను ప్రారంభించిన సింగరేణి మేనేజింగ్ డైరెక్టర్ CMD బలరాం. Under mine బొగ్గుబావిలో పనిచేసే ప్రదేశంలోకి వెళ్లాలంటే కిలోమీటర్స్ నడవాల్సి వస్తుందని, కార్మికులకు సమయం వృధా అవుతుందని, ప్రొడక్షన్ తగ్గుతుందనే ఆలోచనతో 8,082 కోట్ల రూపాయలు వెచ్చించి మ్యాన్ రైడింగ్ను సిస్టమ్ను అమర్చారు. కార్మికుల శ్రేయస్సు కోసం, పని భారం తగ్గించుకోవడం కోసం ఏర్పరిచిన మ్యాన్ రైడింగ్ను ఈరోజు సింగరేణి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం ప్రారంభించారు.
ఉండండి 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 అన్న ఉండండి.
లేదు, plastering
Concrete lining sir.
ఇది ప్లాస్టింగ్ సార్. ఇది
lining actual sir, concrete lining. మధ్యలో ఒక హార్డ్ ఉన్న తప్ప తక్కువంతా కూడా లైనింగ్ చేస్తారు సార్.
ఇది కూడా
ఓకే, రైట్ రైట్.
హాస్పిటల్
ఆయన ఆయన నేను ఓకే, ఆయన సార్ పుల్లి పుల్లి ఓకేగా, ఏం కాదు, అలా తింటే చాలు. Okay
okay, thank you sir.
Video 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 తీసుకోమ్మా.
చేయలే చేయలే ఇంకోటి.
వస్తుందా? ఈ మైండ్ ఒక్క మైండ్లోనే ఉంది సార్ ఈ సిస్టమ్. పాలడుగులదే.
నేను పెట్టేసాం, మేము రోజు కూడా పెట్టాం సార్.
అన్న కొద్దిగా అడ్డు రాకండి, ఏమనుకోకండి.
కేజీ 4 పోతే
నేను లైట్ పడతాను.
సార్.
కొంచెం మధ్యలో.
పడుతున్నాం అందరం. లైట్ పెట్టాలా? ఇప్పుడు ఓకే ఇప్పుడు?
Sir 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 wait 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 sir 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 ఒక్క నిమిషం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.